ఒకసారి ఊహించండి. అసలు అమ్మవారికి ఒక చెవిలో చంద్రుడు, ఒక చెవిలోని సూర్యుడు ఆభరణములుగా ఉంటే, అది చెవి దుద్దులుగా విరాజిల్లుతూ ఉంటే, ప్రకాశిస్తూ ఉంటే అమ్మవారి విశ్వరూపం చూడండి ఎంత రూపం ఉంటుంది. ఊహించనలం కదా, కాదు కదండి. ఒకసారి మన ధ్యానంలో కూర్చొని ఒకసారి ఆలోచించండి. ఇవి ఎవరైనా మీకు నిజంగా అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధ ఉండి అసలు అమ్మ అంటే ఏంటి అని తెలుసుకుందాము అనే ఆలోచన ఉంటే ఒకసారి ధ్యానంలో కూర్చొని ఇదే ఒకసారి ఒక 5 సార్లు 10 సార్లు ధ్యానం చేయండి. ఒక శ్లోకం, అమ్మ విశ్వరూపం కనిపిస్తుంది. ఒక కర్ణభూషణము సూర్యుడు, ఒక కర్ణభూషణము చంద్రుడు అయితే అమ్మవారి విశ్వరూపం ఎలా ఉంటుంది, ఎంత ఉంటుంది అమ్మ, మనం ఎంత ఉన్నాము, అమ్మ విశ్వములన్నిటికీ బ్రహ్మాండ మండలాలన్నిటికీ కూడా ఆమె.